Super star prince Mahesh Babu Tollywood ప్రజల మనసుల్ని కొల్లగొట్టిన రాజకుమారుడు. హీరోయిన్ నమ్రతను ప్రేమించి ఎదిరించి పెళ్లి చేసుకున్న గ్రేట్ పర్సన్. మహేషే కాదు, తన తండ్రి కృష్ణ కూడా విజయ నిర్మలను ప్రేమించే పెళ్లి చేసుకున్నాడు. అయితే మరి ఈ కృష్ణగారి ఫ్యామిలీకి లేడీ బాస్ vijayashantiకి సంబంధం ఏమిటి? మహేష్ బాబుకి vijayashanti ఏం వరుస అవుతుంది? ఆ వివరాలన్నీ మీకోసం ఈ వీడియోలో. ముందు అసలు హీరో కృష్ణగారి గురించి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఘట్టమనేని శివరామకృష్ణ మనందరికీ సూపర్ స్టార్ కృష్ణగా బాగా తెలుసు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు ఇందిరాదేవి. ఈ ఇందిరాదేవికి పుట్టిన వాళ్లే రమేష్ బాబు, పద్మావతి, manjula, మహేష్, ప్రియదర్శిని. వీరిలో మనకి రమేష్ బాబు, manjula, మహేష్ బాబు బాగా తెలుసు. రమేష్ బాబు హీరోగా కొన్ని సినిమాలు చేయగా manjula కూడా నటించి ప్రొడ్యూసర్గా కూడా కొన్ని సినిమాలు తీసింది. ఇక మహేష్ గురించి చెప్పనక్కర్లేదు. ఇకపోతే మనం చెప్పుకోవాల్సింది కృష్ణగారి రెండో భార్య. tollywoodలో ఎంతో పేరు ప్రతిష్టలున్న కృష్ణ రెండో భార్యగా విజయ నిర్మలను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే మొదటి భార్య ఇందిరకు విడాకులు ఇవ్వకుండానే విజయ నిర్మలను ఆయన వివాహం చేసుకున్నాడు. విజయ నిర్మలను వివాహం చేసుకున్న తర్వాత కూడా ఇందిరతో కలిసే ఉంటున్నాడు. ఇందిర స్వతహాగా చాలా మృదు స్వభావి. ఆమె చాలా నెమ్మదస్తురాలు కూడా. అందుకే ఆమె మీడియా ముందుకు వచ్చేందుకు పెద్దగా ఆసక్తి చూపదు. ఇంకా చెప్పాలంటే తెలియదు కూడా. విజయ నిర్మలను వివాహం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలకు చిన్న కూతురు పుట్టింది. సినిమాల్లో తనకు జోడీగా నటించిన విజయ నిర్మల అంటే కృష్ణకు ఇష్టం పెరిగి ఆ తర్వాత అది ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. అయితే ఇందిర ఆ సమయంలో కృష్ణకు అడ్డు చెప్పలేదు. తాను మాత్రం జీవితాంతం కృష్ణ భార్యగా ఉండాలని కోరుకుంది. దాంతో 1969లోనే కృష్ణ విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాడు. కృష్ణ సినీ కెరీర్లో విజయ నిర్మల చాలా కీలక పాత్ర పోషించారు. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. విజయ నిర్మలను పెళ్లి చేసుకున్న తర్వాత ఇందిరను కానీ పిల్లలను కానీ చిన్న చూపు చూడకుండా సమన్యాయం పాటిస్తూ కృష్ణ వచ్చాడు. దీంతో విభేదాలు లేకుండానే ఇప్పటి వరకు రెండు ఫ్యామిలీలు కృష్ణ మెయింటైన్ చేస్తున్నాడు. పెళ్లైనప్పటి నుండి ఇందిరా, విజయ నిర్మల ఒక్కచోట కూడా ఎప్పుడూ ఎక్కువగా కలిసింది లేదు. ఇక విజయ నిర్మల వల్ల కృష్ణకు పిల్లలు కలగలేదు. అయితే అప్పటికే విజయ నిర్మలకు కొడుకున్నాడు. విజయ నిర్మల మొదటి భర్త కొడుకు నరేష్. అతని నుండి విడాకులు తీసుకుని కృష్ణని పెళ్లి చేసుకుంది. కృష్ణ అటు ఆ ఫ్యామిలీని వదులుకోలేదు, విజయ నిర్మల ఇటు ఈ కొడుకుని వదులుకోలేదు. వీరి తరువాత మనం తెలుసుకోవాల్సిన మరో వ్యక్తి ఉన్నారు. ఆమె vijaya lalitha. ఈమె ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించింది. నటనలో ఈమెకు తిరుగులేదనే చెప్పాలి. అప్పట్లో ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించి అందరి ప్రశంసలు పొందింది. ఈమె ఎవరో కాదు, స్వయానా విజయ నిర్మలకి ఆడపడుచు. vijaya lalitha అన్నయ్య అయినటువంటి కెఎస్ మూర్తి విజయ నిర్మలకి మొదటి భర్త, అంటే నరేష్ వాళ్ళ నాన్న.
అలాగే vijaya lalitha tollywood ని ఒక దశాబ్దం పాటు శాసించిన vijayashantiకి పిన్ని వరుస అవుతుంది. అంటే vijaya lalitha వాళ్ల అక్క కూతురు vijayashanti. అంటే ప్రిన్స్ మహేష్ బాబుకి స్వయానా వదినన్నమాట. vijaya lalitha, vijayashanti, vijaya nirmala వీరు tollywood ని ఒక ఊపు ఊపేశారు. vijaya lalitha అప్పట్లో హీరోలతో సమానంగా రాణించింది. లేడీ జేమ్స్ బాండ్గా ఈమెకు పేరు. ఇక vijaya nirmala డైరెక్షన్ చేసి ఏకంగా గిన్నీస్ బుక్కే ఎక్కేసింది. ఇక vijayashanti కూడా తన సినిమాలలో తనే హీరో. ప్రస్తుతానికి రాజకీయాల్లో రాణిస్తుంది. మహేష్ బాబుకి vijayashanti వదిన వరుస అవుతుంది అనే విషయం tollywood ఇండస్ట్రీలో అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.